నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, తులసి చెట్టు దగ్గర ఏ విధంగా చేస్తే మనకు ఫలితాలు వస్తాయి, ఇంకా తులసి ఆకుల్ని ఏ విధంగా కొయ్యాలి, ఏ విధంగా తీసుకోవాలి, నియమ నిబంధనల గురించి కూడా కొన్ని విషయాలన్నీ కూడా మనం తెలుసుకుందామండి ఈ వీడియోలో. జీవితంలో ఆయుర్వేద పరంగా, శక్తిపరంగా దివ్యమైన ఔషధం ఈ తులసి చెట్టు. మన మనోవాంఛలను తీర్చగలిగే శక్తి ఈ తులసి చెట్టులో ఉంటుంది. ఆ శ్రీమన్నారాయణుడికి ఇష్టమైన వృక్షం ఈ అద్భుతమైన దేవీ శక్తి కలిగిందండి. అయితే తులసి చెట్టు యొక్క నియమ నిబంధనల విషయం గురించి మన పెద్దవాళ్ళు ఏనాడో చెప్పున్నారండి. ఈ కార్తీక మాసంలోనే కాదండి, ఎప్పుడైనా సరే తులసాకులను ఏ విధంగా తీసుకోవాలనేది కూడా చెప్తానండి. ఇక్కడ చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ స్నానం చేయకుండా తులసాకులు మాత్రం కోయకూడదు. ఇంకా అమావాస్య, ద్వాదశి, ఏకాదశి, పౌర్ణమి, సూర్య సంక్రాంతి రోజున, అంటే ప్రతి నెలకి సూర్యుడు రాశి మారుతూ ఉంటాడు, దానిని సూర్య సంక్రాంతి అంటారు. ఈ సూర్య సంక్రాంతి అనేది మారుతూ ఉంటుందండి ప్రతి నెల నెలకి. అదంతా కూడా మనకి క్యాలెండర్లో ఇచ్చి ఉంటారండి. ఒక్కసారి మీరు క్యాలెండర్లో చూస్తే తెలుస్తుంది. ఆ సమయంలో మనం తులసాకులను కొయ్యకూడదు. అలానే తులసి వివాహం రోజున కూడా తులసాకులను కొయ్యకూడదు. అయితే ఈ కార్తీక మాసంలో మీరు నెల రోజుల పాటు, అంటే ఒక్క ఆదివారాన్ని వదిలేసి ప్రతిరోజు కూడా మీరు తులసి మొక్కకి నీళ్లు పోస్తే చాలండి, మీకున్న కోరికలు నెరవేరుతాయి. అలానే మరొక విషయం ఏంటంటే, తులసి ఆకుల్ని మనం సూర్యోదయానికి ముందు కానీ, మధ్యాహ్నం సమయంలో కానీ, సాయంత్రం సమయంలో కానీ, అంటే ఐదున్నర నుంచి ఆరు గంటల ఆ మధ్యకాలంలో మనం తులసి ఆకులు మాత్రం కొయ్యకూడదు. ఇవన్నీ కూడా మన పెద్దలు చెప్పిన మాటేనండి. ఇంకా ఆదివారం రోజున కూడా కొయ్యకూడదండి. ముందు వీడియోలో నేను చెప్పాను, ఏదైనా ఒక పని మీద మనం వెళ్ళేటప్పుడు రెండు తులసి దళాల్ని నోట్లో పెట్టుకొని వెళ్ళమని చెప్పాను. కానీ ఆ రోజున మీరు కొయ్యకుండా ముందు రోజున మీరు కోసుకొని ఉంచుకొని తర్వాత మీరు ఆదివారం రోజున ఈ తులసాకులు నోట్లో వేసుకుని వెళ్ళండి. ఏ పనైనా సరేనండి సక్సెస్ ఉంటుంది. దీనికి కారణం ఏంటంటే ఆదివారం రోజున ఎట్టి పరిస్థితుల్లో మనం కొయ్యకూడదు. సూర్యుడు ఆదివారం రోజున ఉచ్చస్థితిలో ఉన్నప్పుడు మనసుకు సంబంధించిన విషయాలు, ఇబ్బందులు కలిగించే విషయాలు అనేటివి ఉంటాయండి. కాబట్టి ఆదివారం రోజున కొయ్యకూడదు అని చెప్తారు. ముందు రోజు కోసి తర్వాత రోజున మీరు వాడుకోవచ్చు. ఇక ఈ కార్తీక మాసంలో దీపదానం ద్వారా విశేషమైన ఐశ్వర్యం కలుగుతుందండి. కార్తీక మాసంలో నియమంగా తులసి మొక్క దగ్గర ఎవరైతే దీపారాధన చేస్తారో, ఆవు నేతితో కానీ కొబ్బరి నూనెతో కానీ ఎవరైతే చేస్తారో, ఉదయము సాయంత్రం సమయంలో చేస్తే గనక మీరు తులసి కవచాన్ని తప్పకుండా పారాయణం చేయండి. అలా చేసిన వారి మనసులో ఎటువంటి కోరిక ఉన్నా కానీ నెరవేరుతుంది.
అయితే తులసాకులు మాత్రం ఎప్పుడూ కూడా గోడతో కట్ చేయకూడదండి. అలానే తులసాకులు మీరు తీసుకునేటప్పుడు గుర్తుంచుకోవాల్సిన విషయము, ఆ పై పైన ఉన్న ఆకుల్ని మాత్రం కొయ్యకండి. కింద మొదల దగ్గర ఆకులు ఉంటాయి కదండి, వాటిని తీసుకోండి. అయితే మీరు విష్ణుమూర్తికి సమర్పించేటప్పుడు ఇక్కడ ఉన్న ఈ మూడు దళాలతో ఉన్న ఆకుని ఇలా ఉన్న దాన్ని మీరు సమర్పించాలండి. కానీ ఇంట్లో వాడుకోవడానికి అనుకున్నప్పుడు ఆ కాండం దగ్గర భాగాలు ఉంటాయి కదండి ఆకులు, వాటిని తీసుకోండి. అలానే విష్ణుమూర్తికి సమర్పించేటప్పుడు పైన ఈ మూడు ఉన్న దళాలను సమర్పించండి. ఇక తులసి పూలను ఎవరు కొయ్యకూడదు అనేది కూడా చెప్తానండి. తులసి పూలను సుమంగళులు కొయ్యకూడదండి. మీరు పెళ్లి కాని వారితో కానీ, లే అలానే పెద్దవారితో కానీ, లేదంటే పిల్లలతో కానీ తీయించేసేయాలి ఆ పూలని. ఆ పూలను తీసినప్పుడు ఎవరూ కూడా తొక్కే విధంగా మనం వేసేయకూడదండి, ఎక్కడ పడితే అక్కడ వేయకూడదు. అయితే తులసి పూలను ఆయుర్వేద మందులు చాలా వరకు వాడుతూ ఉంటారు. ఇదంతా పూజ చేసే తులసి చెట్టు విషయంలో మనం తీసుకోవాల్సిన విషయాలండి ఇప్పుడు చెప్పినవన్నీ కూడా. ఆయుర్వేద పరంగా పొలాల్లో కానీ అలా మనం పెంచుతూ ఉంటాం కదండి, అప్పుడు ఈ నియమాలు అనేటివి ఆ చెట్టుకు వర్తించవండి. నియమంగా మనం ప్రతిరోజు పూజ చేస్తూ ఉండే మొక్క విషయంలో ఇప్పుడు చెప్పిన విధంగా చేయాలి. ఆయుర్వేద పరంగా చేసే వాటికి మాత్రం ఈ నియమాలు వర్తించవు. ఇంటిలో మాత్రం దేవతా పూజగా చేసేటప్పుడు మాత్రమే ఖచ్చితంగా పాటించాలండి. ఇక ఈ కార్తీక మాసంలో పొరపాటును కూడా గురువుల్ని కానీ ఇంటి కుటుంబ సభ్యులను కానీ మీరు పొరపాటును కూడా బూతులు మాట్లాడడం కానీ తిట్టడం కానీ అలాంటివి చేయకండి. ఈ నెల రోజుల పాటు ఖచ్చితంగా ఎవరైతే పాటిస్తారో ఆ శ్రీమన్నారాయణుడితో పాటు లక్ష్మీ అనుగ్రహం కూడా కలుగుతుంది మీకు. ముఖ్యంగా ఎవరైతే నోములు నోస్తారో వాళ్ళు మాంసాహారానికి మద్యానికి దూరంగా ఉండాలండి. ఎవరైనా సరేనండి, నోములు నోచేవారు మంచం మీద పడుకోకూడదు, నేల మీద మాత్రం పడుకోవాలండి. నోములు నోచేవారు ఒంటికి నూనె కూడా పెట్టుకోకూడదండి. అలానే నోములు నోచుకునే ఆ రోజున మేకప్ సంబంధించిన పౌడర్ రాసుకోవడం, మేకప్ సామాగ్రి ఇవన్నీ యూజ్ చేస్తూ ఉంటారు కదండి, అవి రాసుకోకుండా ఉండాలి ఆ రోజున. అలా చేయడం వల్ల ఖచ్చితంగా శ్రీమన్నారాయణ యొక్క ఆశీస్సులు లభిస్తాయి. ఇంకా ఉపవాసం పూజలు చేసేవారు ఉంటారు కదండి, అలాంటి వారు ఖచ్చితంగా ఈ నియమాలు అయితే పాటించాలి. ఇంద్రియ సుఖాల విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఇలా చేస్తే కార్తీక మాసంలో అద్భుతమైన ఫలితాలను పొందుతారు. అలానే వ్రతాన్ని ఎవరైతే పాటిస్తారో వాళ్ళైతే ఖచ్చితంగా బ్రహ్మచర్యం పాటించాలి. మీరు సంకటహర చతుర్దశి రోజున సమయంలో కూడా మీరు తులసాకులు కూడా కొయ్యకండి, ఈ విషయం కూడా చెప్తున్నానండి. ఇంకాను సూర్యగ్రహణము, చంద్రగ్రహణం అలాంటి రోజుల్లో కూడా మీరు తులసి చెట్టును ముట్టుకోకూడదు. ఇంకా సోమవారము, మంగళవారము, గురువారము, శుక్రవారము, శనివారము ఇలాంటి రోజుల్లో తులసాకులు కొయ్యవచ్చు. తులసాకుల్ని ఏ దేవతకు మీరు కోస్తున్నారో అంటే సమర్పిస్తున్నారో ఆ దేవత పేరు చెప్పుకొని వారి కోసం నేను చేస్తున్నాను అని చెప్పి నమస్కారం చేసుకొని మనసులో అనుకొని అప్పుడు కొయ్యండి. అలా చేస్తే మీకు పూజా ఫలితం తప్పకుండా లభిస్తుందండి. అలానే కార్తీక మాసంలో ఈ కార్తీక పురాణంలో ఉన్న కథల్లో ఏదో ఒక కథ విన్నా చదివినా కానీ అద్భుతమైన ఫలితాలు ఉంటాయండి. కార్తీక పురాణంలో రోజుకొక కథ విన్నా ఖచ్చితంగా మంచి ఫలితాన్ని పొందుతారు. ఈ చిన్న చిన్న విషయాలు మీరు పాటించడం వల్ల ఆ శ్రీమన్నారాయణ యొక్క అనుగ్రహం పొందడమే కాకుండా సాక్షాత్తు లక్ష్మీ స్వరూపమైన ఆ తులసి అమ్మవారి అనుగ్రహాన్ని కూడా పొందుతారు. చాలామంది అంటారు మా తులసి చెట్టు బతకడం లేదు అని అంటారు కదండి. ఆ విషయానికి వస్తా, మన ఇంట్లో తులసి చెట్టు ఉంటే ఒక రక్షణ కవచంగా ఉంటుందండి. దుష్ట ప్రయోగాలు, శత్రుబాధలు ఇలాంటివి ఉన్నప్పుడు మొక్కలు సహజంగా ఆ నెగిటివ్ ఫోర్స్ని తీసుకుంటాయి. అవి మనం మొక్కలు పెంచితే అదృష్టం కలిసి వస్తుందని చాలామంది అంటారు. ఎందుకంటే బయట వారి చూపు మన మీద కంటే కూడా మొక్కల మీదే పడతాయండి. ఆ మొక్కలు ఆ శక్తిని తీసుకుంటాయి కాబట్టి అవి మనల్ని రక్షిస్తూ ఉంటాయి. ఎప్పటికైనా సరేనండి, మొక్కలు మాత్రం ఇంట్లో పెంచుకుంటూ ఉండండి. మంచి ఫలితాలు, ఆరోగ్యం కూడా కలుగుతుంది, పుణ్యం కూడా వస్తుంది. మనం ఏదైతే చేస్తున్నామో ప్రతి పనిలో కూడా విజయాన్ని అనేది సాధిస్తామండి. అయితే ఈ కార్తీక మాసంలో తులసి మొక్క దగ్గర చక్కగా మీరు ముగ్గు వేసి తులసి కవచం పారాయణం చేస్తే సమస్త కోరికలు నెరవేరుతాయండి. వివాహం కాని వారికి ఇంకా భార్యాభర్తల మధ్య సంబంధాలు పెరుగుతాయి. ఇంకా వృత్తి వ్యాపారాలు కూడా అద్భుతంగా ఉంటాయి. ఇంకా ఉభయ సంధ్యల్లో అంటే రెండు సంధ్యల్లో మీరు ఈ దీపారాధన చేసి తులసి కవచం పారాయణం చేయడం వల్ల ఏ కోరికైనా సరేనండి నెరవేరుతుంది. చక్కగా మీరు తులసి చెట్టు దగ్గర మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ముగ్గు వేసి పసుపు కుంకాలు ఆ తులసి అమ్మవారికి పెట్టి ఇరవై ఒక్క ప్రదక్షిణాలు మీరు చేసుకుని తులసి పారాయణం చేయండి. ఎలాంటి కోరికైనా సరే నెరవేరుతుంది. వివాహం కావడం లేదు అనుకునే వారికి వివాహం అవుతుంది. అలా కలిగేలా చూపిస్తుంది అమ్మవారు. సంతానం కలుగుతుంది. ఉద్యోగం రావడం లేదనే వారికి ఉద్యోగం చూపిస్తుంది. అంత మంచి ఫలితాలు ఉంటాయండి. చక్కగా తులసి చెట్టు దగ్గర ముగ్గు వేసి ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేసి కాస్త దీపారాధన పెట్టుకుని తులసి పారాయణం చేయండి. మంచి ఫలితాలు ఉంటాయండి. కానీ ఇవన్నీ కూడా మేము చేయలేమండి అనేవారు, అంటే ఈ నెల రోజుల వరకు ఎలాంటి నియమాలు పాటించలేని వారు కనీసం ఆదివారాన్ని వదిలేసి ప్రతిరోజు కూడా మీరు కొద్ది కొద్దిగా తులసి అమ్మవారికి అంటే చెట్టుకి నీరు పోస్తూ ఉండండి. మంచి ఫలితాలను అయితే పొందుతారండి ఈ కార్తీక మాసంలో చేయడం వల్ల. తప్పకుండా చేసుకోండి. ఇప్పుడు ఏవైతే చెప్పానో ఇవన్నీ కూడా మన శాస్త్రంలో ఉన్న విషయాలేనండి, నా సొంతంగా చెప్తున్నవి కాదు. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇంకా లైక్ చేయకుండా ఉన్నారా, ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు మన ఛానల్ ఉన్న వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.